సఖీ ఆనంద సుందర తాండవ కృష్ణం.
బాలకృష్ణమూర్తి ఆ వెన్న పట్టుకుని వెళుతూ ఉండగా ఆ తొందరతో ఒళ్ళంతా కూడా దుమ్ము అంటుకున్నప్పుడు అమ్మ చేసిన అలంకారాలన్నీ చెదిరిపోతున్నాయి. ఆ సమయంలో అమ్మ యశోదమ్మ ఆ శ్రీకృష్ణ పరమాత్మని తన దగ్గరకు రమ్మని లాలన చేస్తూ ఏహి ముదం మమ దేహి జగన్మోహన కృష్ణ మాంపాహి అని పాడుతూ, ఇందులో చివరి చరణం కంకణ కేయూర భూష కనక కింకిణీకృత బహుఘోష కుంకుమ పంకిల వేష కుటిల కుంతలా గోకుల భూష కింకర హితకర కీర్తి సుధాకర మంగళకర నారాయణ తీర్థ తోష కంకణ కేయూర భూష. కంకణములు కేయూరములు అలంకరించుకున్నవాడా. కంకణములు అంటే ముంజేతికి పెట్టుకున్నవి కంకణములు, కేయూరములు అంటే భుజములకు పెట్టుకున్న అలంకారాలను కేయూరములు అంటారు. ఇలా మొత్తం చేతిని వర్ణించడం జరిగింది ఇక్కడ. కంకణములతో కేయూరములతో ప్రకాశిస్తున్న హస్తములు కలవాడ. కనక కింకిణీకృత భౌఘోష, ఇక బంగారు మువ్వలు ధరించి ఉన్నాడు. ఆ మువ్వలు ఆ మొలతాడికి ఉన్నాయి, అదేవిధంగా ఆ కాలికి కట్టినటువంటి పట్టీల్లో ఉన్నాయి. ఇంకా ఎక్కడెక్కడ ఏ అయితే మువ్వలు పెట్టిన ఆభరణాలు ఉన్నాయో అవన్నీ కూడా ఆ వేగంగా నడవడం చేత మోగుతున్నాయట. ఆ కనక కింకిణులు బంగారు మువ్వలు మ్రోగుతూ ఉంటే బహుఘోష, అనేక విధములైన శబ్దములు రవళింపజేస్తూ ఉన్నాడు కృష్ణ పరమాత్మ. ఇక్కడ అలంకారాలు శబ్దాలు రెండు చూపించారు. ఆ సువర్ణ ఆభరణములు కాంతులను వెజ్జల్లుతున్నాయి, వాటి యొక్క మువ్వలు శబ్దములు చేస్తున్నాయి. ఈ విధంగా కాంతి శబ్దము ఈ రెండు కృష్ణ శబ్దం కృష్ణకాంతి, ఇవి ఆయన శరీరం యొక్క అలంకారాల నుంచి వెలికి వస్తున్నాయి. కుంకుమ పంకిల వేష కుటిల కుంతల గోకుల భూష, ఆ కుంకుమాది అలంకారములన్నీ కూడా ఆ చెమటతో తడిసిన శరీరంలో అంటుకుపోయి వ్యాపించిపోయి ఉన్నాయి. కుటిల కుంతల, పైగా చక్కని ఒత్తైన జుట్టు, ఆ జుట్టులో ముందు భాగం కాస్త ముంగురులు అని అంటారు, అవి నుదురు మీద పడుతున్నాయట. అవి వంకర తిరుగున్న కుటిల అంటే వంకర తిరిగిన కుంతలములు, కుంతలములుగా నుదుటి మీద పడుతున్న ముంగురులు. గోకుల భూష, ఈ సమస్త గోకులానికే అలంకారముగా ప్రకాశిస్తున్న స్వామి. అంటే స్వామి యొక్క అలంకారములన్నీ ఒక ఎత్తైతే అలంకారములతో ఉన్న కృష్ణుడు ఈ గోకులానికి అలంకారంగా ఉన్నాడు. కింకర హితకర, కింకరులు అంటే సేవకులు అని, కిం కర అంటే ఏమి చెప్తే అది చేసేవారు కింకరులు అని. భగవానుడు ఏమి చెప్తే అది చేసేవారు ఎవరు అంటే ధర్మపరాయణులు అనర్థం. ఎందుకంటే భగవానుడు చెప్పినవి అంటే శృతి స్మృతి మమైవాజ్ఞ, వేదాది ధర్మములన్నీ భగవంతుడు చెప్పిన మాటలు. అవి భగవంతుడు చెప్పాడు అని ఎవరైతే ధర్మాన్ని పాటిస్తారో వారు భగవత్ కింకరులు. అలాంటి ధర్మపరాయణులకి హితం కలిగిస్తాడు భగవానుడు. అందుకే కింకర హితకర కీర్తి సుధాకర, ఆయన కీర్తిలో చంద్రుని వంటివాడు. సుధాకరు అంటే చంద్రుడు, అమృత కిరణుడు అని అర్థం.
సాధారణంగా కీర్తిని వెన్నెలతోనూ ఇంకా తెల్లని వస్తువులతోనూ పోలుస్తుంటారు. పైగా కీర్తి సత్వగుణం వల్ల వచ్చేటువంటి ఒక దివ్య లక్షణం. అందుకు అటువంటి సత్వగుణ సంకేతమైన తెల్లని కీర్తి అనే వెన్నెల్ని వెదజల్లుతున్నటువంటి చంద్రుని వంటి వాడు అని. పైగా చంద్రుని వెన్నెల వెడలేదు, సహజంగా ఉంటుంది. అదేవిధంగా పరమేశ్వరునికి యశస్సు కూడా అలాగే ఉంటుంది. యస్య నామ మహద్యశః అని వేదం చెప్పినట్లుగా భగవంతుని యశస్సు స్వాభావికమైనది, సహజమైనది. ఆయన కళ్యాణ గుణముల ద్వారా యశస్సు వ్యాపించిపోయింది. ఆ వ్యాపించిన యశస్సు ప్రసన్నముగా, ఆహ్లాదకరంగా, శుద్ధముగా ఉన్నది కనుక ఆ శుద్ధత, ప్రసన్నత, ఆహ్లాదాలని తెలియజేసేటువంటి కాంతి వెన్నెల. అటువంటి నిండు వెన్నెల వెదజల్లేటువంటి వాడవు, కీర్తి అనే వెన్నెలని వెదజల్లే చంద్రుడువు నువ్వు. కీర్తి సుధాకర మంగళకర నారాయణ తీర్థతోష, మంగళములు కలిగించే నీవు నారాయణ తీర్థుని ఆనందింపజేసేవాడువు, లేదా ఆ నారాయణ తీర్థుని యొక్క సంతోష స్వరూపానివు నువ్వు. భక్తుని ఆనందింపజేసేవాడే భగవంతుడు గనక నారాయణ తీర్థుడనబడే ఈ భక్తుని ఆనందింపజేసే హే కృష్ణ ఏహి ముదం మమ దేహి అని యశోదమ్మ లాలయంతి యశోదాసా నందశ్చ మహిషీ సుతం చరంతం కర్దము భువి త్వరయా జగుర్హే హరిం. ఈ విధంగా ఆ బురదలో దోగాడుతున్నటువంటి కృష్ణ పరమాత్మని లాలించి ఆ నందరాజు పట్టపురాణిని యశోదాదేవి తన ఇంట్లోకి ఆ కృష్ణ పరమాత్మని తీసుకువెళ్ళింది. ఇక్కడ బురద అంటుకున్న కృష్ణుడు అన్నప్పుడు ఇది ఎలా భావించాలి అంటే అది గోకులం మొత్తం ఆ గోవుల యొక్క గిట్టల నుంచి రేగినటువంటి ఆ దుమ్మే ఆ శరీరానికి అంటుకున్నది, అదే బురదగా ఉన్నది. ఇలాంటి భావాన్ని మనకి మహానుభావుడు లీలాశుకుడు కూడా కృష్ణకర్ణామృతంలో చూపిస్తాడు. సంబాధే సురభీణాం అంబామాయాసయంతమనుయాంతం లంబాలకమవలంబం తంబాలం తను విలగ్న జంబాలం అంటారు. ఒక సంధ్యా సమయంలో ఆ గోధూళి వేళ కృష్ణ పరమాత్మ అమ్మ చేసిన అలంకారాలు ఒంటికి చక్కగా ఉంటూ ఉండగా ఆయన వీధిలోకి వెళ్ళిపోయాడు. పై గోవులంటే ఇష్టం కనుక గోవుల మందలో దూరిపోయాడు. పిల్లాడు ఎక్కడున్నాడని వెతుక్కుంటుంది యశోదమ్మ ఆ గోవుల మందలో కనబడ్డాడు. ఆ గోవుల మందలో ఆ గోధూళంతా ఒంటికి అంటుకుపోయి తను విలగ్న జంబాలం, జంబాలం అన్న బురద అనర్థం, ఆ ఒళ్ళంతా కూడా ఆ గోధూళి అంటుకుపోయి ఆ మట్టితో శోభిల్లుతున్నటువంటి ఆ నల్లని మేఘశ్యామల దేహం ఏదైతున్నదో అటువంటి కృష్ణ పరమాత్మను చూసి ఎత్తుకుని లోపలికి వచ్చింది యశోదమ్మ అని వర్ణించారు. అదే భావం ఇక్కడ చరంతం కర్దమ భువి త్వరయా జగుర్హే హరిం. ఈ విధంగా ఆ బురద భూమిలో తిరుగాడుతున్నటువంటి కృష్ణ పరమాత్మని ఎత్తుకుని లోపలికి వచ్చింది యశోదమ్మ అని ఇక్కడ చెప్తూ దీని నుంచి తర్వాత ఘట్టంలోకి ఒక కొనసాగింపుని గద్య ద్వారా అందిస్తున్నారు నారాయణ తీర్థులు. అయం హి పరమాత్మ పరమ ప్రేమాస్పదతయా పరమానందఘన స్వభక్తానుగ్రహ చికీర్షయా స్వేచ్ఛయా ప్రాప్త గోపాలక విగ్రహ శనై శనైః గోపబాలైః సహ పద్భ్యామేవ సంచరన్ అనంత కళ్యాణ గుణరత్న లీలాకల్లోలాస్పదతయా అత్యంత సౌందర్య రస జలనిధి అపార కరుణా సుధానిధి ఇహ జయతి భగవాన్ నందకుమారః తస్య నవనీత చౌర్యాది లీలాసక్తస్య సబలస్య చోరశిఖామణేః ఆగమనం గీయతే. ఈ గద్యలో కూడా ఆ బాలకృష్ణంలో ఉన్నటువంటి ఆ పరమాత్మ తత్వాన్ని స్ఫురింపజేస్తున్నారు నారాయణ తీర్థుల వారు. పరమాత్మ అయం హి, అయం అనగానే ఈ కనబడుతున్నటువంటి వాడే పరమాత్మ కదా. హి అనే శబ్దానికి కదా అని అర్థం. ఆ పరమాత్మయే కదా ఇతడు. అందుబాటులో లేని పరమాత్మ ఎంత సులభంగా సౌలభ్యంగా ఈ విధంగా బాలరూపంతో కనబడుతున్నాడు. ఇలా కనబడ్డానికి కారణం పరమ ప్రేమాస్పదతయా. పరమ ప్రేమకి ఇతడు ఆస్పదము. ఆస్పదము అంటే నివాసము, స్థానము అని అర్థం. పరమ ప్రేమ స్థాన స్వరూపుడు గనక, అంటే భగవానుడి ప్రేమస్వరూపుడు. ఆ ప్రేమ జగతిపై ఉన్న కరుణ, అటువంటి ఆ కరుణ రూపమైన ప్రేమ ఆయన వద్దున్నది. పైగా భక్తుల యొక్క భక్తి అనబడే ప్రేమకు కూడా ఆయన ఆస్పదం. అంటే భక్తుల యొక్క ప్రేమ కూడా ఆయన్నే చేరువున్నది. మొత్తానికి కృష్ణుడంటేనే ప్రేమావతారుడు అతడు. అసలు అవతారములన్నీ కూడా భగవత్ ప్రేమ వల్లనే వచ్చాయి, కారుణ్యం వల్లనే వచ్చాయి. అందున కృష్ణావతారం పరిపూర్ణమైన కారుణికావతారం గనక పరమప్రేమ ఆస్పదతయా, పరమప్రేమ అన్నారు. ఇక్కడ పరమప్రేమ అన్నప్పుడు సంపూర్ణమైన, నిష్కపటమైన, నిర్మలమైన ఇత్యాది అర్థములన్నీ చెప్పుకోవచ్చు. అలాంటి సంపూర్ణమైన ప్రేమకి నివాస స్వరూపుడు గనక పరమానంద ఘనః, పరమమైన ఆనందము యొక్క ఘనస్వరూపుడు. ఘనము అంటే చిక్కదనము అని అర్థం, సాలిడ్ అని అంటారు. అటువంటి ఘనుడు, సాంద్రీభూతమైనటువంటి పరమమైన ఆనందం ఆయన వద్ద ఉన్నది. స్వభక్తానుగ్రహ చికిత్సయా, తన భక్తులను అనుగ్రహించడం కోసమని. అంటే స్వామి యొక్క అవతారంలో రెండు కనబడుతున్నాయి, పరమ ప్రేమ, పరమానందము. ఆ ప్రేమతో లీలలు కనబడుతున్నాయి. ఆ లీలలంతటా కూడా తన యొక్క తత్వమైన సచ్చిదానంద పరమానంద లక్షణం గోచరిస్తున్నది. అటువంటి కరుణాసముద్రుడైన కృష్ణుకు నమస్కరిస్తూ సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.